నమస్తే, welcome to Aadhan marokonam. నేను Kishore Kumar. Shock shock shock. Chandrababu నాయుడికి షాకే షాకు. కరెంటు షాక్ను మించిన షాక్ ఇచ్చింది సుప్రీంకోర్టు అని చెప్పేసి నిన్న సాయంత్రం నుంచి ఒక వర్గం మీడియా, కొంతమంది వ్యక్తులు పనిగట్టుకుని మరి విపరీతమైనటువంటి ప్రచారం సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా చేస్తున్నారు. అదేంటి నిన్న క్లియర్గా మీ వీడియోలోనే చెప్పారు కదా, పెద్దగా ఈ కేసు ఏం తేలలేదు, సందిగ్ధావస్థలో పడిపోయారు, ఇద్దరూ చెరో రకమైనటువంటి తీర్పిచ్చి భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయడం వల్ల ఈ కేసు ఈ ధర్మాసనం నుంచి ఇంతకన్నా పై ధర్మాసనానికి రిఫర్ చేయబడింది, ఇప్పట్లో తేలే ఛాన్సే లేదు అని చెప్పేసి మీరే చెప్పారు కదా, మళ్ళీ ఈ గొడవ ఏంటి, మాకెందుకు చెప్తున్నారని చెప్పేసి అంటారా? ఈ గొడవ ఇందుట్లో కొన్ని కామెంట్లు నాకు కూడా వచ్చాయి కాబట్టి, నేను నిన్న చేసినటువంటి marokonam వీడియో కింద కూడా కొంతమంది మహానుభావులు కామెంట్లు పెట్టారు కాబట్టి నేను ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో రియాక్ట్ కావాల్సి వస్తుంది. వాళ్ళు ఏమంటారు, నువ్వు నిజాలు దాచిపెట్టావు, నువ్వు నిజాలు చెప్పలేదు, కొన్ని పాయింట్లు కావాలని హైడ్ చేశావని చెప్పేసి నన్ను కూడా బ్లేమ్ చేసే ప్రయత్నం చేశారు. అరే ఆ సమయానికి జరిగింది చెప్పాను బాబు, నేనెక్కడ హైడ్ చేశాను, నేనెక్కడ దాచిపెట్టాను చెప్పేసి నెత్తి నోరు కొట్టుకోవటం నా పని అయిపోయింది. సో వాళ్ళు చెప్పేటటువంటి, వాళ్ళు విమర్శిస్తున్నటువంటి ఆ కామెంట్లు నిజమేనా? నిజంగానే చంద్రబాబు నాయుడికి షాకింగ్ న్యూసా ఇది? ఏదో పూర్తి స్థాయిలో తేలిపోయిందా? నిజంగానే జైలుకు వెళ్ళేటటువంటి పరిస్థితి నిన్నటి అంశంతో కనిపిస్తోందా? నేను నిజంగానే నిజాలు చెప్పానా, లేదంటే నేను ఏమైనా దాచానని మీకు అనిపించిందా? మీ అభిప్రాయం, నేను అడిగినటువంటి ప్రశ్నలన్నింటికీ మీ అభిప్రాయం ఏమున్నా సరే నిక్కచ్చిగా, ఒకవేళ నేను తప్పు అయితే తప్పని చెప్పండి, కరెక్ట్ చెప్పానంటే కరెక్ట్ అని చెప్పండి. మీ అభిప్రాయం నిక్కచ్చిగా ఫస్ట్ కమెంట్ రూపంలో రాసి నాకు మద్దతు తెలిపే ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వస్తాను. వాళ్ళు బ్లేమ్ చేస్తున్న అంశాలు చాలా ఉన్నాయి, కానీ అందుట్లో ప్రధానంగా చెప్పాల్సింది అంటే రాజకీయాలకు అతీతంగా మాట్లాడితే కొన్ని రాజకీయపరమైన కామెంట్లు కూడా ఉన్నాయి అనుకోండి, వాటితో మనకు సంబంధం లేదు. ప్రధానంగా చెప్పాల్సింది రెండే రెండు పాయింట్లు అయితే కనిపిస్తున్నాయి. అదేంటంటే బాబు, రిమాండ్ రిపోర్ట్ని సమర్థించింది, చంద్రబాబు నాయుడిని రిమాండ్కు పంపించడం, జైల్లో పెట్టడాన్ని సుప్రీంకోర్టు ధర్మాసనం సమర్థించింది. దీన్ని నువ్వెందుకు దాచిపెట్టావు, దీన్ని నువ్వెందుకు చెప్పలేదని చెప్పేసి చాలామంది కాదు కానీ కొంతమంది పనిగట్టుకు వచ్చినటువంటి కొంతమంది మహానుభావులు కింద కామెంట్ల రూపంలో నన్ను తిట్టే ప్రయత్నం చేశారు. అది పాయింట్ నెంబర్ 1. ఇక పాయింట్ నెంబర్ 2 ఏంటంటే, ఏకంగా నేరం చేశావు చంద్రబాబు నాయుడు అని వేలెత్తి చూపేటటువంటి ప్రయత్నం కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం చేసింది. దాన్ని ఎట్లా మిస్ చేశావు, అది చెప్పాల్సిన పని లేదా, దానికెందుకు ముసుగు దొడిగావు, దానికెందుకు దుప్పటి కప్పావు అంటూ మరి కొంతమంది కామెంట్లు చేసే ప్రయత్నం కూడా చేశారు. సో రిమాండ్ను నిజంగా సుప్రీంకోర్టు ధర్మాసనం సమర్థించిందా?
నేరం చేశావు నువ్వు అని చెప్పేసి వేలెత్తి చూపిందా అనే ఈ రెండు పాయింట్లు ఈరోజు నేను విస్పష్టంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ పాయింట్, రిమాండ్ సమర్థించిందా అంటే ఇది కొంచెం టెక్నికల్గా లోతుల్లోకి వెళ్లాల్సినటువంటి అంశం. చదువుకొని వస్తే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఇందుట్లో ఉన్నటువంటి కేసులో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి? పీసీ యాక్టు ప్లస్ ఐపీసీ సెక్షన్లు, అంటే 17A plus 409 వంటి కొన్ని సెక్షన్లు కదా. 17A మీద ఏ క్లారిటీ రాలేదు, ఇంతవరకు ఒప్పుకుంటారు కదా. ఒకళ్ళు అవునని ఒకళ్ళు కాదని చెప్పేసి భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయడం వల్ల దాని మీద అసలు క్లారిటీయే రాలేదు. మిగిలింది ఏంటి? IPC sections. IPC section 409 వంటి తీవ్రాతి తీవ్రమైన సెక్షన్ పెట్టినప్పుడు ఒకవేళ ఈ సెక్షన్ కింద నేరం రుజువైతే 10 ఏళ్ళు పట్టొచ్చు, 14 ఏళ్ళు పట్టొచ్చు జైలు శిక్ష. అంత పెద్ద జైలు శిక్ష పడే తీవ్రాతి తీవ్రమైనటువంటి నేరాలకు పెట్టేటటువంటి సెక్షన్. అలాంటి సెక్షన్ కూడా చంద్రబాబు నాయుడు మీద పెట్టినప్పుడు దాన్ని ఏ కోర్టు ఏమీ చేయలేదు. 17A అనేది మాత్రమే అరెస్టు చెయ్యాలా చేయకూడదా అనేటువంటి అంశాల మీద దానికి సంబంధించినటువంటి పీసీ యాక్ట్ మాత్రమే తప్ప ఐపీసీ సెక్షన్లకు అది వర్తించదు. కాబట్టి ఐపీసీ సెక్షన్ల వరకు మాత్రమే మేము సమర్థిస్తున్నాం అని చెప్పేసి ధర్మాసనం చెప్పినప్పుడు 17A మీద మాత్రం ఇద్దరికీ ఎలాంటి అభిప్రాయం రాలేదు కాబట్టి దాన్ని తీసుకు కాసేపు పక్కన పెట్టేశారు. ఒకళ్ళు అవునంటారు, ఒకళ్ళు కాదంటారు, మేము చూశారు కదా అంటే పాక్షికంగా మాత్రమే సమర్థించారు. రిమాండ్ విధించడం ఈ సెక్షన్ ప్రకారం కరెక్టే అని అన్నారు తప్ప రిమాండ్ విధించడం ఏదో పెద్ద నేరాతి నేరం అయిపోయినట్లు, ఇంకేముంది పూర్తి శిక్ష అన్నట్టు, రిమాండే పెద్ద శిక్ష అన్నట్టు, రిమాండ్ విధించడం అన్నది ఉరి శిక్షతో సమానం అన్నట్టు ఎక్కడా సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యలు చేయలేదు. ఆ సెక్షన్ ప్రకారం మాత్రమే రిమాండ్ కరెక్టు. 17A అనే దాని మీద ఇంతవరకు తేలేదు కాబట్టి దాన్ని పక్కన పెట్టారు. ఇంతవరకు క్లియర్ కదా. కావాలంటే తీర్పులో ఉన్నటువంటి పాయింట్ నెంబర్ 25 దాన్ని ఒకసారి డిస్ప్లే చేస్తాను, మీరు కూడా చూడండి. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూసి చదువుకోండి. కేవలం 409 ప్రకారం మాత్రమే సమర్థించింది తప్ప పూర్తిగా సమర్థించలేదు. కేసులో రెండు అంశాలు ఉన్నాయి, ఒకదాన్ని మాత్రమే సమర్థించింది. ఇది పాయింట్ నెంబర్ 1. ఇక పాయింట్ నెంబర్ 2, నేరం చేశాడు చంద్రబాబు అని చెప్పి సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పిందండి, మీరెందుకు దాచిపెట్టారంటారు. ఎక్కడ చెప్పింది? అసలు అంతవరకు వెళ్ళిందా? ఇప్పుడే చెప్పాను కదా, 17A సమర్థించాలా వద్దా, అరెస్టు చేయటం 17A ప్రకారం కరెక్టా కాదా, రిమాండ్ విధించడం 17A ప్రకారం కరెక్టా కాదా, అసలు గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలా లేదా అనే అంశం చుట్టూనే ఈ కేసు అంతా గల్లీ కోర్టు నుంచి ఢిల్లీ కోర్టు వరకు తిరిగింది తప్ప నేరం చేశాడా, ఎంత డబ్బు కొట్టేశాడు, ఏ విధంగా కొట్టేశాడు, ఎలా కొట్టేశాడు, కొట్టేసిన డబ్బు ఎక్కడ దాచారు, ఇవన్నీ వచ్చాయా? లేదు కదా. ప్రెస్ మీట్ల్లోనూ లేదంటే మీడియా అడిగినటువంటి ప్రశ్నలకు విలేకరుల ముందు గౌరవనీయులైనటువంటి AIG Ponnavolu Sudhakar Reddy, CID chief Sanjay వంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలు కాదు, కోర్టులో చెప్పిన మాటలు పరిగణలోకి తీసుకోవాలి.
కోర్టులో కేవలం 17A సమర్థనీయమా కాదా, గవర్నర్ పర్మిషన్ అవసరమా కాదనే అంశం చుట్టూ మాత్రమే ఈ కేసు అంతా ఇప్పటివరకు సాగింది తప్ప, రేపు కూడా సాగబోతుంది తప్ప ఇంతవరకు ట్రయల్కి రాలేదు. అసలు ఛార్జ్ షీటే నమోదు కాలేదు ఇంతవరకు. ఫస్ట్ ఛార్జ్ షీట్ నమోదు అవ్వాలి, ఆ తర్వాత ట్రయల్కి రావాలి, ట్రయల్ పూర్తిగా జరగాలి, ఆఖరిలో తెలుస్తుంది. అదంతా పూర్తయిపోయిన తర్వాత ఆఖరిలో ఎస్ Chandrababu Naidu తప్పు చేశాడు, ఈయనకి ఇన్నేళ్ళు శిక్ష విధిస్తున్నా, నో Chandrababu Naidu ఏ తప్పు చేయలేదు, ఈయనను నిర్దోషిగా ప్రకటిస్తున్నాం. ఈ రెండు తీర్పుల్లో ఏదో ఒకటి వస్తుంది. మరి ఇంకా ప్రాథమిక దశలోనే ఉంది కదా, అన్నప్రాసన రోజే కదా, అప్పుడే ఆవకాయ బద్ద గురించి చికెన్ బిర్యానీ గురించి ఎలా మాట్లాడతాడు? నేరం, నేరస్తుడు, నేరం జరిగిందని చెప్పేసి తేల్చేసిందనే వరకు ఎక్కడ పెడుతుందండి కేసు? ఇంకా ప్రాథమిక స్టేజ్లోనే ఉంది, బుడిబుడి అడుగులు వేస్తూ పాకేటటువంటి స్టేజ్లోనే ఉంది తప్ప ఇంకా అక్కడ వరకు పోలా. ఇక్కడ నుంచి charge sheet, trial, trial తర్వాత ఫైనల్ తీర్పు అక్కడ తేలుతుంది. మరి నేను ఇందుట్లో ఏది దాచాను, ఏది చెప్పలేదు, క్లియర్గా తెలుస్తుంది కదా, తేటతెల్లం అవుతుంది కదా. సో అవన్నీ కేవలం అభూత కల్పనలు, చదువుకోకపోవటం వల్ల, సరిగ్గా సబ్జెక్టు తెలుసుకోకపోవటం వల్ల చేసేటటువంటి కామెంట్లే తప్ప సహేతుకత లేదు అనేది ఇక్కడతో నేను క్లారిటీ ఇవ్వబోతున్నాను. సరే, మరి రేపేం జరగబోతోంది అనే అంశం కూడా ఒకసారి మనం పరిశీలించేటటువంటి ప్రయత్నం చేద్దాం. మరి ఈ కేసు ఇప్పట్లో తేలుతుందా, ఏ ధర్మాసనానికి ఇస్తారు అనేది $1 మిలియన్ ప్రశ్నగా మనం చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న అదే. అది సీజే గారి ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ముగ్గురు సభ్యుల ధర్మాసనమా, ఐదుగురు సభ్యుల ధర్మాసనం అనేది చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారి ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఆయన ఒక సమయం సందర్భం చూసుకొని ఆ యొక్క బెంచ్ ఏర్పాటు చేసి ఆ కేసును అక్కడికి పంపించి వాళ్ళు మళ్ళీ సుదీర్ఘంగా ఇవన్నీ వాదోపవాదాలు విన్న తర్వాత, వాయిదాల మీద వాయిదాలు పడ్డ తర్వాత, మళ్ళీ ఏమన్నా రిజర్వ్లు ఉంటే రిజర్వ్లు అయిన తర్వాత ఫైనల్గా ఎప్పటికో తీర్పు రావాలి. కొంతమంది న్యాయ నిపుణులు వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయం ఏంటంటే మరో 2 ఏళ్ల వరకు ఈ కేసు తేలేలా కనిపించట్లేదండి అని చెప్పేసి కుండబద్దలు కొట్టేస్తున్నారు. అంటే అంత సమయం పట్టినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. 2 years, ఇంకా 2 సంవత్సరాల పాటు మనం ఈ సాగదీతను చూడొచ్చేమో. ఎందుకంటే 5 సభ్యులు ఉన్నారు, వాళ్ళందరికీ రకరకాల కేసులు ఉంటాయి, వాళ్ళందరూ ఒకే బెంచ్లో కూర్చొని విని రోజువారీగా ఇదే పని పెట్టుకోరు కదా, వాళ్ళకి చాలా కేసులు ఉంటాయి కదా. సమయం, సందర్భం, వాయిదాల మీద వాయిదాలు ఇవన్నీ పడుతూ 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 వింటూ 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 ఎప్పటికి తేలునో, అప్పటికి ఎవరుంటారో ఎవరు పోతారో ఏం జరుగుతుందో ఎవరని చెప్పలేమన్నమాట. సో అది ముఖ్యమైనటువంటి అంశం. ఇక ఈలోగా బెయిల్ రద్దు అనేటటువంటి అంశం తెర మీదకి వస్తే ఏం చేస్తారని చెప్పేసి మరికొంతమంది ప్రశ్నిస్తున్నారు. అదే బేలా త్రివేది గారు, అదే అనిరుద్ధ బోస్ గారు మళ్ళీ ఒకే బెంచ్లోకి రావాలి కదా. నిన్న స్పెషల్ బెంచ్, అసలు వాళ్ళిద్దరూ ఒకే బెంచ్లో లేరు. స్పెషల్ బెంచ్ ఎందుకంటే ఇది ఈ అంశంలో తీర్పు ఇవ్వాలి కాబట్టి స్పెషల్ బెంచ్ కేటాయించి వాళ్ళు ఆ సమయంలో కోర్టు నెంబర్ 5కు వచ్చి ఈ తీర్పును మాత్రమే చెప్పేసి చక్కగా వెళ్ళిపోయారనమాట. మళ్ళీ వాళ్ళిద్దరూ వీలు చూసుకొని కలుసుకొని కూర్చొని ఒకే బెంచ్లో ఉండి ఇవన్నీ విని బెయిల్ రద్దు చేయాలా, ఫైబర్ నెట్లో బెయిల్ ఇవ్వాలా లేదా అనేటువంటి అంశం తేలాలంటే ఇంకా సమయం బట్టే ఆస్కారం అవకాశం ఉందనేది కొంతమంది చెప్తున్నట్టు అనమాట. అంటే ఈ 3 నెలల్లో జరిగిపోయేది ఏమీ లేదు, ఇంకా టైం పట్టినా సరే, ఇంకా సాగిపోయేటటువంటి పరిస్థితి ఉన్నా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పేసి మరి కొంతమంది చెప్తున్నటువంటి అంశం. సో విచ్ఛిన్నమైన బెంచ్ మళ్ళీ కలుసుకోవటం, అక్కడి నుంచి కొత్తగా వినటం అనేది కొంత కష్టమైనటువంటి పనే, కొంత సమయం పట్టే పని అనేది క్లియర్గా క్లుప్తంగా చెప్తున్నట్టు అనమాట. చూశారు కదా, నా పాయింట్లు నేను చెప్పినటువంటి అంశాలు సహేతుకంగా ఉన్నాయా లేదా, నేను క్లారిటీగా క్లియర్గా చెప్పానా లేదా, నిజాలు చెప్పానా లేదా అనేటటువంటి అంశాన్ని దయచేసి మీరు కుండబద్దలు కొట్టినట్టుగా మీ కామెంట్ రూపంలో రాసి నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. అలాగే కొన్ని విచ్ఛిన్నకరమైనటువంటి, విభిన్నకరమైనటువంటి, దుర్మార్గమైనటువంటి కామెంట్లు పెట్టి ఆఖరికి జడ్జిల మీద కూడా కామెంట్లు పెట్టే వాళ్ళు మాత్రం తూర్పారబట్టే ప్రయత్నం మీరు కూడా చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.